హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన sri Krishna sarees అండి. సో చూస్తున్నారు కదా, కస్టమర్స్తో అయితే మనకి ఎప్పుడూ బిజీగానే ఉంటుంది. అయినా కూడా ఇటు ఆన్లైన్ అటు ఆఫ్లైన్, సో రెండు విధాలుగా కూడా కస్టమర్స్కి ప్రొడక్ట్స్ అన్నీ కూడా మనకి గ్యాదర్ చేయాలి, అందించాలి అని ఒక మెయిన్ కాన్సెప్ట్తోని మనకి ఆన్లైన్ ఆఫ్లైన్ కూడా. సో ఇక్కడ రామగారు బిజీగానే ఉన్నారు, ఉన్నా కూడా మనకి ఏంటంటే కలెక్షన్ అయితే షేర్ చేసేస్తారనమాట. సో ఇక్కడ ఇక్కడ సేల్ ఇక్కడే ఉంటుంది. సో లోపల మన వీడియోస్ మనకి అయితేనే ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు మీకు దుపటాస్ కలెక్షన్ అది కూడా ఉంది. అండ్ అట్లాగే కేరళ కుట్టీలో బుట్టి సారీ కలెక్షన్ అండ్ ఇవన్నీ కూడా మీకు జిమ్మిచ్చు అని, సో మనం క్రేప్. సో ఇదిగో చూడండి, ఇదిగో చాలా కలెక్షన్ అయితే తెచ్చేసారు మనకి ఇక్కడ అంతా కూడా. యాక్చువల్గా కాంప్లెక్స్లో పూజ అది కూడా పెట్టారు గణపతిని. సో అవి అవి ఇది ఇదే. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మనకి మంచిగా space silk saris and digitals, ఇదిగో డిజిటల్ కూడా ఉన్నాయి చూసేసేయండి. ఇదిగో అన్లిమిటెడ్ అనమాట. సో చక్కగా డిజిటల్స్లో కూడా మళ్ళీ కలెక్షన్ అయితే రీస్టాక్ అనేది చేశారు. సో ఈరోజు అసలు వీడియోస్ కూడా మనకి యాక్చువల్గా ఇంకో స్పేస్ సిల్క్లోని సమ్ కలర్ అండి బాగుంది. ఇది కూడా మనకి బ్రింజాల్ అయితే వస్తుంది, లావెండర్ డార్క్. సో ఇవన్నీ కూడా మీకు చూసుకోవచ్చు, కట్ అని ఫుల్ అని ఇట్లా మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. సో డిజిటల్స్, స్పేస్ సిల్క్ ఇట్లా మీకు షేడెడ్ ప్యాటర్న్ ఏవి కావాలన్నా చక్కగా మీరు షాప్ విజిట్ రావచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతుంది.
సో యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే కాంప్లెక్స్లో మనకి వినాయక నిమజ్జనం రేపు అయితే ఉంది కదా. సో ఇక్కడ కోలాటం అది కూడా అయితే చేస్తున్నారు. సో అది కూడా అయితే షేర్ చేస్తున్నాను, జస్ట్ లిటిల్ బిట్ అండి. మన వైష్ణవి కాంప్లెక్స్లో శ్రీకృష్ణ సారీస్ వీడియో స్టార్ట్ చేసాను. ఒక్కసారి ఇది కూడా అయితే చూసేసండి. గణపతిని దర్శనం చేసుకొని సో హ్యాపీగా వీళ్ళందరూ ఎంజాయ్ చేస్తూ కోలాటం అయితే ఆడుతున్నారు. చక్కగా ఎంజాయింగ్గా ఉన్నారు, చాలా యూనిఫామ్గా చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అండ్ ఇందులోనే ఈరోజు రేపు ఈవినింగ్ ఫోర్ వరకే ఉంటుందండి షాప్. అండ్ వీళ్ళ దగ్గర మన కేరళ కుట్టి సారీతో వాళ్ళ అమ్మాయి డిజైన్ చేయించింది చూడండి ఎంత బాగుందో.
రాము గారు నీరసించిపోయారు, అదే ముందు కట్టలు ప్లేస్ లేదు, అదే కలెక్షన్.
ఇటు కూర్చున్నా ఇటు లేదు అవకాశం,
ఏంటి అసలు ఇవన్నీ మనకి సెకండ్ వీడియోకి
ఈ సెకండ్ కూడా అంతా గోల గోలే,
గోల గోల. ఓకే, గందరగోళ.
గోల గోల శ్రీకృష్ణ. ఇవి ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ దాకా రావచ్చు. మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అది ఎప్పుడు పదం మనం వాడుతూనే ఉంటాం.
ఓకే,
ఇవన్నీ ఎనిమిది వందలు వన్ థౌజండ్
అబోవ్ ఉండేవి.
మీకు వచ్చేది మూడు వందల యాభైకి.
ఆహా, ఏదైనా three fifty. Okay, so mistake అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. చూడండి, ఇంకో ఓన్లీ సారీస్ వరకు అయితే నేను జూమింగ్ చేస్తాను, చక్కగా చూసేసుకోండి, నచ్చినవి కొనేసుకోండి. సో మొత్తం కూడా గందరగోళం గోల అన్నారు, శ్రీకృష్ణ గోల అన్నమాట. అంటే మిక్స్డ్, అదిగో డోలా ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, చక్కగా బ్రొకేట్ బార్డర్స్ వస్తున్నాయి, డిజిటల్స్ ప్యాటర్న్ ఉంది, ఫ్యాన్సీలో వస్తున్నాయి.
చెప్పలేరు.
అదే మిక్స్ ఇంకా మొత్తం, కానీ ఏదైనా రేట్ ఒకటే. సో మీకు అదిగో డిజైన్లు కలెక్షన్లు చాలా వస్తున్నాయి, కానీ రేట్ అయితే ఒకటే. ఇచ్చి అసలు టెంపుల్ బార్డర్ హెవీగా అయితే ఉంది, చాలా బాగుంది. వావ్, బ్లాక్, ఆహా, with full Kalamkari. Next light గ్రీన్కి pink, light peach peach pink అయితే వస్తుంది. నెక్స్ట్ థిక్ బాటిల్ గ్రీన్కి బ్రొకెట్ బార్డర్, వావ్ బాగుంది. సో ఇట్లా మీకు వన్ బై వన్, మళ్ళీ వాళ్ళు ఒకసారి తీయాలంటే కష్టమా. సో ఇట్లా అయితే తీసేసుకోండి. చూడండి బ్యాక్గ్రౌండ్ కూడా డిజైన్ అయితే వచ్చింది. ప్లెయిన్ మాకు డిజైన్ వద్దు, ప్లెయిన్ బార్డర్ స్టైల్ కావాలన్నా చూడండి చక్కగా. అంటే ఇంకా ఒకటని కాదండి, సో ఎలాంటి టేస్ట్ ఉండే వాళ్ళు వచ్చినా కూడా శ్రీకృష్ణాలు అయితే ఖచ్చితంగా సారీస్ అనేది పర్చేస్ చేసుకునే వెళ్ళాల్సిందే, అలా ఉంటుంది అనమాట మనకి. కానీ కొంచెం ఓపిక్గా చూడండి, ఎందుకంటే చాలా కలెక్షన్ ఉంటాయి. ఇప్పుడు ఎక్కడైనా వెళ్తే మనకి ఒక అరలో ఒకటి మాత్రమే ఉంటాయి, లేదా ఒక ఐదు ఆరు రకాలు. కానీ వీళ్ళ దగ్గర మట్టుకు అమ్మో ఇంకా అంటే కౌంటింగ్ ఎప్పుడు చేయలేదు. సో చాలా కలెక్షన్ వదిలేండి, వద్దు, అప్పుడు వీడియో టైం అయిపోతుంది అన్నమాట.
చేయండి ఒకసారి, టైం పట్టిద్ది, వారం పట్టిద్ది.
ఎందుకంటే మనం చక్కగా ఏ రోజుకి ఆ రోజు వీడియోలు పెట్టేస్తున్నాం కదండి. హ్యాపీగా చూడండి చూడండి రెడ్కి బ్లాక్ బార్డర్, మంచి డల్ ఫినిష్ గోల్డ్, అబ్బా గ్రీన్కి border, zari border, orange with blue step gap border style. Next ఇది వచ్చి మనకి మెంతిపిండి రంగు అంటాం కదా, సో ఆ కలర్ అయితే వస్తుంది.
ఏది కొన్నా లాస్ట్ పడరు.
అది నిజమే, ఎందుకంటే మనకి అసలు యాక్చువల్గా ఎక్కువ ప్రైసే ఉంటుంది, కానీ మిస్టేక్ ఉంటుంది ఉండదు అనే ఒక వర్డ్, ఆ పదాన్ని అయితే వాడేసి మనకి కేవలం మూడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నారు. లహరియా స్టైల్లో కూడా ఇవన్నీ six fifty, eight ninety nine అలా అండి. అలాంటిది ఇదిగో చూడండి, ఐదున్నర నుంచి ఆరున్నర.
ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్లు.
ఓకే, మెజర్మెంట్ కూడా చెప్పేశారు. అసలు వీడియో అనేది చూసేయడమే కాదండి, కొంచెం సౌండ్ పెట్టుకొని వింటే అసలు డౌట్లు అనేవి ఏవి రావు. ఇక పైతానీ స్టైల్లో విత్ ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్ కూడా వస్తుంది. మంచి లైట్ వైట్ కలర్ మీద light blue colour, so grey with red, yellow, maroon, yellow, మళ్ళీ గ్రీన్. అసలు చూడండి లైట్ గ్రీన్కి మనకి బంచ్ ఆఫ్ డిజైన్, ఇంకా మంచి స్కిన్ కలర్కి పింక్ గోమాత డిజైన్ కాన్సెప్ట్ అనమాట. నెక్స్ట్ లెవెండర్కి కలంకారీ బార్డర్, లైట్లో మనకి గ్రీన్లోని వస్తుంది అండ్ లైట్ కలర్ అండి, వైట్ అట్లా అన్నమాట. గ్రీన్కి ఇలా బోర్డర్ స్టైల్. ఇక్కడికి ఈ షాప్కి వస్తే ఏంటంటే చాలా చీరలు ఉంటాయి కదా, సో పదాలు అనేది కష్టమవుతుందండి వీళ్ళ దగ్గర. మనకి ఒక కలెక్షన్ అయితే తయారు రాము గారు అలా బెయిల్స్ వస్తాయి, ఫోన్లు చేస్తారు. ఇంకా పాపం ఏదో పండగ బట్టి మూడు నాలుగు రోజులు ఏదో గ్యాప్ వచ్చింది కానీ లేకపోతే అవి కూడా వాడేస్తారండి అసలు. ఇదిగో చూడండి, మంచి వైన్ కలర్కి అదే కొంచెం ప్రశాంతత.
నేను వదిలేవాడిని, కస్టమర్ కొంచెం ఫ్రీగా ఉన్న కస్టమర్ కస్టమర్ కోసం వదిలేసా.
యాక్చువల్గా ఇందాక వీడియో అప్లోడ్ చేస్తున్నప్పుడు ఒక ఇద్దరు కస్టమర్స్ అడుగుతున్నారు, ఏంటండి వీడియోలు రాలేదు, పండగలు కూడా వీడియోలు వదలాలంటే కష్టం అండి. చూడండి ఎంత బాగున్నాయి. కానీ అతనైతే చెప్పింది సార్, నిన్న మొన్న కూడా ఫోన్ వచ్చింది, కానీ ఇంకా ఫెస్టివల్స్ కాబట్టి మనం కొంచెం మీరు కూడా మళ్ళీ డబ్బులు గట్టించి చేసుకోవాలి కదా కొనుక్కోవాలి అంటే.
డైలీ ఇస్తూ ఉంటాను, మళ్ళీ డైలీ డబ్బులు ఎక్క అప్పులు చేస్తారు, అవసరమా?
సో అది అందుకని
అమ్ముకోండి, ఆ డబ్బులు పోగు చేసుకోండి, అప్పుడు రండి. మళ్ళీ
చక్కగా చూడండి అసలు black full heavy Kalamkari with అంబారీ design అనమాట. Green and cream, yellowish cream వస్తుంది. ఇది చూడండి అసలు ఒకదానికి ఒకటి సంబంధం లేదండి చీరలు అయితే, చెప్తున్నాను కదా అస్సలు.
గందరగోళం శ్రీకృష్ణ అని చెప్పాగా.
ఆ అది గందరగోళం, అందుకే ఇంకా అలాగే ఉన్నాయి. చూసుకోవచ్చు చక్కగా మనకి మిక్స్డ్ కలెక్షన్ హ్యాపీగా ఎన్ని ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలరు అసలు ఎలా ఉన్నాయో కలెక్షన్ చూసుకో. హెవీగా బాందిని స్టైల్, పోచంపల్లి ప్యాటర్న్, ఇక్కత్లోని అసలు ఒకటనే కాదు. చెప్పారు కదా గందరగోళం శ్రీకృష్ణ అని. ఇంకో గ్రీన్కి అసలు చూడండి ఎంత లెంత్ బోర్డర్, చక్కగా జరి గుళ్ళకి వెళ్ళడానికి దానికి చాలా బాగుంటాయండి అలాంటి సారీస్ అన్ని కూడా. లైట్ వెయిట్ ఉంటాయి. మంచి ఇచ్చుండి అసలు డిజిటల్. ఒక చీర గురించి చెప్పేలోపు మనకు అక్కడ ఇంకొక ప్యాటర్న్ వచ్చేస్తుంది అనమాట కలెక్షన్ అయితే. ఇగో ప్లెయిన్లోని బాగుంది, అంటే మనకి అది ఖాదీలా అయితే కనిపిస్తుంది సారీ అనేది. చూడండి ఫుల్ సిబోరికి బ్లూ అండి, కలంకారీ కాన్సెప్ట్ అన్నమాట మంచిగా. సో ఇది స్ట్రైట్ లైన్ కాన్సెప్ట్ వస్తుంది, వీట్ కలర్ కాంబినేషన్ అండి. Green with gap border style, అంటే టూ స్టెప్స్ బార్డర్ వస్తుంది. ఉల్లి పొట్టు రంగులో డార్క్ కలర్, డార్క్ గ్రీన్ కి మెరూన్ రెడ్, లెవెండర్ డార్క్.
మళ్ళీ చెప్తున్నా, రేపు మధ్యాహ్నం నాలుగు గంటల వరకు షాపు, ఎందుకంటే వినాయకుడిది ఊరేగింపు ఉంది,
ఓకే సెలవు. ఓకే సో రేపు అంటే ఇక్కడ మన వైష్ణవి కాంప్లెక్స్ లోని వినాయకుడికి నిమజ్జనోత్సవం అయితే ఉందండి, ఊరేగింపు అనేది. సో అందుకే సాయంత్రం నాలుగు వరకు మాత్రమే మ్యాక్స్ మీరైతే ఫోన్ చేయండి. ఒకవేళ ఏమైనా పాసిబిలిటీ ఉండదు, మేబీ ఉండదు, ఎందుకంటే మొత్తం అన్ని క్లోజ్ చేస్తారు కదండి కాంప్లెక్స్ లో.
ఉండదు. తీసుకున్నా మనకి అసోసియేషన్ గౌరవం ఇవ్వాలి మనం కూడా.
సో అవునండి, అది దేవుడిది కాబట్టి. సో కొంచెం ముందే చెప్తున్నారు కాబట్టి దూర భారాల్లో ఉండేవాళ్ళు కాకపోతే ఎల్లుండి మార్నింగ్ రండి, కన్ఫర్మ్ చేసేసుకోండి. లేదు రేపు మార్నింగ్ అయినా రావచ్చు, ప్రాబ్లం లేదు. ఇచ్చి ఉండి అసలు అది హెవీగా వస్తుంది మనకి.
మార్నింగ్ ఉదయం ఆరు గంటల shop open.
Okay so RK తీసేస్తున్నారు కాబట్టి హ్యాపీగా అయితే వచ్చేసండి. సో ఇవన్నీ వచ్చేసరికి మనకి లెనిన్, కాటన్, బెనారస్ అలా వస్తాయి కదా, అలా ఉన్నాయి. ఇదిగో మళ్ళీ ఇందులో మనకి పట్టు వచ్చింది. ఇది కూడా సేమే మూడు వందల యాభై.
ఇంకో వైట్కి గోల్డ్ అంటే ఆటోమేటిక్గా మధ్యలో రేట్ తక్కువ అయ్యేసరికి చూడండి అసలు కాపర్ స్టైల్. ఇదిగో ఫ్యాన్సీ అసలు సిల్వర్. ఇంకో మంచి వైన్ ఇలా వస్తుంది స్ట్రేట్. ఆహా, ఇది చూసుకోండి అసలు హాఫ్ సారీ క్రాప్ టాప్స్కి భలే ఉంటుందండి నిజంగా, ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఆల్రెడీ ఇందులో మా టంబేలకి మా అమ్మాయిని పంపిస్తున్నా, మా అమ్మాయిని టంబేలు ఫోటో పంపిస్తున్నా.
అవునా? ఓకే.
కేరళలో లంగా ఓని సెట్ కుట్టించుకుంది.
ఆహా, ఓకే.
అసలు నేను చెప్పలేదు, చిన్న పిల్ల అయినా సరే తెలివి ఆలోచించి కుట్టుకుంది. అసలు పుట్టబొమ్మలా ఉంది.
ఓకే, పెడదామండి ఈ వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తాను. అయితే స్టార్టింగే తనది అయితే పెడతాను. ఎవరో కాదండి, మన బంగారం అనమాట, సింగారం.
సింగారం
సింగారం, ఓకే సింగారం అంటే సార్ వాళ్ళ చిన్నమ్మాయి. సో చక్కగా హాఫ్ సారీ డిజైన్ చేయించుకుంది కేరళ కుట్టుతో, అంటే మీకు కూడా ఐడియా ఇవ్వడానికి అన్నట్టుగా. సో ఒక్కసారి అయితే చూడొచ్చు, అది కూడా నేను యాడ్ చేస్తాను. ఇది చూడండి బాబు, బాటిల్ గ్రీన్కి హెవీ బార్డర్. చక్కగా ఇలాంటివన్నీ అలా చేసుకోవచ్చండి మంచిగా. క్రాప్ టాప్స్, లెహంగాస్, అసలు బుటిక్ వాళ్ళకి మనం చెప్పే అవసరం లేదు, వాళ్ళకి చాలా ఉంటాయి ఐడియాస్ అనేది.
బుటికామెకే ఇస్తే తను ఫోన్ చేసి నీకు ఇంత ఐడియా ఎట్లా వచ్చింది శ్రావణి అడిగిందామా.
అది సబాష్.
మరి మేడం అంటే ఎప్పటి నుంచో కొడుతున్నావా శ్రావణి, నీకు ఐడియా ఎలా వచ్చింది అనుకుంది.
అవును,
చెప్పలేము ఐడియా ఎప్పుడు ఏ ఎవరికి ఏ వస్తుందో ఎవరికి చెప్పలేము.
అంతే. అదే అసలు బాగుంది. నేనంటే పిక్ చూసాను కాబట్టి మీకు ముందు చెప్పేస్తున్నాను. సో మీకు కూడా యాడ్ చేస్తానండి.
అంటే ఓని సపరేట్ కొనుక్కుంది నా దగ్గర, ఓని కూడా నా దగ్గరే.
అవును, దుపటాస్ ఉన్నాయి కదా మన దగ్గర, చక్కగా కట్ వర్క్ ఉన్నాయి. అవి కూడా కొంచెం కలెక్షనే ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు కావాలి అంటే ఒకసారి మీరు కాల్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అంటే మనం వన్ డే వెయ్యి ఉన్నాయా?
దుప్పటాసు వెయ్యి వచ్చినాయి, వెయ్యి పైన ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే.
కాకపోతే నాకు ఇన్ని వీడియోలకి అవి తీసి ఇవి పెట్టాలంటే
అవును, కష్టం అయిపోతుంది. సో అందుకే చూడండి మంచి లైట్ కలర్ చార్ట్లో అయితే వస్తున్నాయి ఇవన్నీ. ఇది ice cream green.
వీలుంటే రేపు పెట్టేస్తా దుప్పటాలు.
Okay, so dupattas collection కూడా, ఎందుకంటే ఇవి ఏమైనా డ్రెస్ డిజైనింగ్ చేసుకున్నా కూడా మీకు ఆ కట్ వర్క్ దుపటాస్ ఏమైనా యూజ్ అవుతాయేమో చక్కగా. అంటే దానికనే కాదు, అసలు చున్నీస్ అనేది ఎవరికైనా యూజ్ ఆడపిల్లలకి.
చెల్లెమ్మకి ఆఫర్ కూడా ఇస్తున్నారు రేపు దుప్పటాసు, బంపర్ ఆఫర్ ఇస్తున్నారు.
అవునా? సరే అయితే ఈ వీడియో వెళ్ళగానే ముందు
వెయ్యి రూపాయలు ఎనిమిది వందలు దుప్పటాసు ఎంత భారీ తక్కువ ఇస్తాను చూడండి రేపు.
ఓకే. సో చూసేద్దామండి. అయితే దుపటాస్ కలెక్షన్ కూడా తెప్పించారు. ఇచ్చేయండి మనకి మంచిగా డబుల్ షేడ్లో వస్తుంది, కల్నేత షేడ్లోని. ఇదిగో ఇదేమో ఐస్ క్రీమ్ గ్రీన్కి మనకి హాఫ్ స్టైల్. భలే ఉందండి. ఇవన్నీ మనం ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీలో కూడా పెట్టినట్టున్నాం కదా, కానీ ఇచ్చేస్తున్నారండి త్రీ ఫిఫ్టీకి మొత్తం కట్టలు.
ఆ ఎప్పుడో అయిపోయినాయి, ఎప్పుడు బెయిల్ అప్పుడే మనకి.
అదే అంటున్నా అసలు ఆ ప్యాటర్న్స్ పట్టు చక్కగా మనకి ఇలా కట్టలు రాగానే అదృష్టవంతులండి నిజంగా. ఏ వీడియోకి ఆ వీడియో సూపర్ అండి. చూసుకోవచ్చు మంచి పట్టు. ఇదిగో ఇవి కూడా చూడండి భలే ఫ్యాన్సీగా ఉన్నాయి, లైట్ వెయిట్లోని. ఇవి టీచర్స్కి బ్యాంక్ ఎంప్లాయీస్కి చాలా బాగుంటాయండి కలెక్షన్. మంచి ఫ్యాన్సీ ఎలిగెంట్ యూజ్ వచ్చి ఉన్నది. వన్ మోర్ కలర్ బాగా భలే ఉంది కదా ఈ కలర్ కూడా మనకి. దేనికి అదే హైలైట్ ఉంది. మొత్తం కూడా ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్ మనకి ఆ షైనింగ్ అనేది వస్తుంది, shimmer shining with gold zari borders. అసలు భలే ఉన్నాయి సారీస్ అయితే. సో ఎవరు మిస్ అవుట్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి.
అందులోనే మనకి బేబీ పింక్ థిక్ నాచు గ్రీన్ స్టైల్. అండ్ ఇందులో మీకు ఒక డిజైన్ వస్తుంది గోల్డ్కి. ఇది సీక్వెన్స్ కూడా వచ్చింది. కానీ ఇంకా ఒకటే, ఇంకా వాళ్ళకి సపరేట్ చేసే ఓపిక లేదు. ఏదైనా ఇంకా మీకు అదృష్టం అన్నమాట. చూసుకోవచ్చు. గందరగోళం శ్రీకృష్ణ సారీస్ సేల్స్ ఇవైతే సారీస్ అన్నీ ఈరోజు మీకు. ఇదిగో సీక్వెన్స్ స్టైల్లో గ్రీన్ షేడ్. అంటే ఏమైనా టూ కావాలి అంటే తీసేసుకోండి చక్కగా హ్యాపీగానే. ఫోటోషూట్స్కి దానికి ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ అని, సో ఇట్లా అదే అన్న అసలు సపరేట్ చేయకుండా అలా కట్టలు ఇప్పి ఇంకా ఇక్కడ మీకు ఇచ్చేస్తున్నారు సపరేట్ చేయకుండా.
సరుకు వచ్చింది పెట్టేస్తున్నాం అంతే.
సపరేట్ చేస్తే అసలు వేరే ప్రైస్ పెట్టచ్చు. అగో సీక్వెన్స్ ఒకటి నార్మల్ ఒకటి చెయ్యొచ్చండి, కానీ ఇంకా అట్లా ఏం లేదు, ఒకటే వీడియోకి ఇచ్చేస్తున్నారు మొత్తం కూడా ఓపెన్ చేసేసి. ఏదైనా మూడు యాభై. అదిగో ఎంత ఎన్ని ఉన్నాయి చూస్తున్నారు అందులో కలర్స్ సీక్వెన్స్లు. ఇది చూడండి, మళ్ళీ మనకి మీనాకరీ కాన్సెప్ట్ బార్డర్స్ వస్తున్నాయి. ఇదేమో వీట్ కలర్కి గోల్డ్ జరీ బార్డర్ అండి. ఇంకో గ్రీన్కి మనకి ఇట్లా copper with silver. Next wheat colour మీద గోల్డ్ బార్డర్, అలా పీచ్ కలర్ వస్తుంది with boxes design border style. సీక్వెన్స్లో ఒక ఫైవ్ ఉన్నట్టున్నాయి మ్యాక్స్, ఫైవ్ are six అంటే మనకు వచ్చిన బండిల్స్ వరకు అయితే నేను చెప్తున్నా.
రెండు,
ప్లెయిన్ ఓకే. ఆహా మూడు నాలుగు కోలాటం బ్యాచ్ చూసుకోండి.
మూడు, నాలుగు, పంచిపోతాలు ఐదు.
ఓకే ఐదు ఉన్నాయండి సేమ్.
మళ్ళీ ఇంకో బేల్లో దొరుకుతాయేమో.
అది చెప్పలేం ఇప్పుడైతే ప్రెసెంట్ మనం వీడియోకి అయితే ఒక బెయిల్ అయితే ఓపెన్ చేశారు. ఇవి రెండు ఓపిక్గా వచ్చి చూసుకున్నా పర్లేదు, లేదా వీడియో కాల్ చేసినా మ్యాక్స్ వాళ్ళైతే ట్రై చేస్తారు. అగో రాము గారు ఇక్కడే వేస్తున్నారు. మూడు, ఆ మూడు వచ్చేయండి. నెక్స్ట్ గొర్రెట్కి కాపర్ విత్ సిల్వర్ వస్తుంది, గ్రీన్. ఇందులో ఇది ఒక ఐ ఆరు, ఇందాక ఐదు ఇచ్చాము, ఇది ఒకటి ఆరు. ఇదిగో నెక్స్ట్ అసలు షైనింగ్ అది కూడా చాలా బాగా కనిపిస్తుంది. సీక్వెన్స్లోనే ఇంకొక కలర్ అనమాట మనకి పింక్ అట్లా అయితే వస్తుంది, ఇది బేబీ పింక్ అట్లా గ్రీన్.
లేడీసే ఫ్యాన్స్ అనుకున్నా కానీ నాకు జెంట్స్ కూడా ఫ్యాన్ అయిపోయారు.
అవును అవునా,
వాళ్ళు వస్తున్నారు ఫోన్లు చూసుకొని.
ఓకే.
ఎందుకంటే సార్ మా ఇంట్లో మా లేడీస్ కుదరట్లేదు సార్, మమ్మల్ని పంపిస్తున్నారు సార్ ఫోన్లు ఇచ్చి, ఏం సార్ అంటున్నారు.
అవును, ఇంత తక్కువ ప్రైస్ పాపం వాళ్ళకి వచ్చే టైం లేక ఇంక వీళ్ళకి ఇచ్చి పంపించేస్తున్నారు అనమాట. పోలేండి, వాళ్ళు కూడా మంచిదే కదా సార్. సార్ డబ్బులు ఇవ్వాల్సింది ఆలేగా, కొంచెం తక్కువ డబ్బుల్లో మంచి చీరలు వస్తున్నాయి.
జెంట్స్ వస్తే ఎమ్మడే అయిపోయింది బేరం.
అది నిజమే, అది నిజమే.
లేడీస్ వచ్చి అనుకోండి ఆ సినిమా గుర్తు, వెంకటేష్ సినిమా గుర్తుకు వస్తుంది.
అగో ఆడవారి మాటలు
అద్దాలు అయినట్టుగా పాపం
నిజమేనండి. నేనే చెప్తున్నాను కదా, అసలు వీడియోస్ తీసినప్పుడు చూస్తుంటాను కొన్ని, అంటే ఇక్కడైనా ఎక్కడైనా సరే అన్నీ చూస్తారు. అబ్బా ఈ చీర అంత బాగుంది కానీ ఇందులో ఈ పువ్వుకి ఈ కలర్ వస్తే బాగుంది అంటారు, లేదా ఈ బార్డర్ వస్తే
నా దగ్గరికి వస్తారు. అప్పుడు నేను చెప్తా మార్కర్ ఇచ్చి ఫ్లవర్ రాసుకోమ్మా అని చెప్తున్నాను నేను కూడా.
అదే అదే.
మీరు వీళ్ళు మాట్లాడతారండి, కోపంగా వచ్చిన వాళ్ళు నవ్వుతూ పోతారంటారు.
ఆ!
కోపడితే ఎవరు రారు, నవ్వుతూనే పంపిస్తే హ్యాపీగా ఉంటుంది.
అవును. నవ్వుతూనే ఇచ్చి ఉండకు మళ్ళీ నవ్వుతూనే అక్కడ కలర్స్ వేసేస్తున్నారు డిజైన్స్. సో, అందుకే నేను ఓన్లీ స్క్రీన్ అక్కడే ఉంచాను చీరల మీదే. చక్కగా చూడండి. ఇదిగో లైట్ గ్రీన్ బాగుంది. ఐస్ క్రీమ్ గ్రీన్‌కి భలే ఫ్యాన్సీస్‌గా అయితే వస్తున్నాయి. ఎవరు మిస్ అవుట్ చేసుకోవద్దు. ఎలిఫెంట్ గ్రే బాగుంది. ఇది కట్టుకుంటే భలే look.
Time pass cut చేసుకోవచ్చు, వేస్ట్ పీస్.
Heavy work. ఓకే. బాగుందండి. సో, బార్డర్ భలే ఫ్యాన్సీగా వచ్చింది లైట్ వెయిట్. అంటే ఇది మనకి ఆర్గాన్జా ఫ్యాన్సీ అనుకుంటా ఆ చీర వరకే. మళ్ళీ ఏమో ఏమోనండి చెప్పలే, అన్ని మిక్సీల్లో ఉన్నాయి. మళ్ళీ నేను ఒకటి చెప్పాను అనుకోండి అదేంటి ఇదేంటి అని కామెంట్స్ పెడతారు. సో గందరగోళం సేల్ ఇదైతే మీకు సారీస్ అన్నమాట. అన్నీ కూడా భలే ఉన్నాయి. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అండ్ రేట్ అయితే మూడు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. పట్టు ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, ఆర్గాన్జా ఉన్నాయి, మీనాకరి కాన్సెప్ట్ ఉంది, సీక్వెన్స్ ఉంది, ఇంకా ఫ్యాన్సీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఏదైనా మూడు యాభైయే. బాగా orange with yellow golden shade అనమాట. గోల్డెన్ ఎల్లో వస్తుంది. ఇదిగో ఎల్లో మీనాకరి కాన్సెప్ట్ బార్డర్. ఇది హెవీ చూస్తున్నారా, పట్టులో అయితే వస్తుంది with patch work. Wheat colour combination, గోధుమ రంగు అట్లా వస్తుంది లైట్గానే. గ్రీన్ అండి. ఇదిగో సో కలర్స్ అయితే నిజంగా ఆసమ్. ప్లెయిన్లో ఇన్ని రంగుల లైట్ డార్క్. ఆహా, ఇందాకలో ఒక కలర్ ఉంది, ఇంకో ఇది ఇంకొక కలర్ అండి హెవీగా, కానీ రేట్ ఒకటే. ఇవి రెండు ఒకటి. ఓకే, ఇవి పింక్, పింక్లోని ఒకటి. అంటే ఇది మీనాకరి వచ్చింది. ఈ బార్డర్ వేరు, ఆ బార్డర్ వేరు. ఇది మళ్ళీ మనకి ప్లెయిన్ స్టైల్లోని కాపర్ విత్ గోల్డ్. సో చాలా బాగుంది. వావ్, రెడ్, రెడ్కి లైన్స్ విత్ అంబారీ design, light fancy colour.
Last bundle.
Okay, last bundle. Video time కూడా మనకి లాస్ట్ అయింది. సో బండిల్ కూడా లాస్ట్కి వచ్చింది. అగో సీక్వెన్స్లో ఇంకొకటి వచ్చింది, చూసుకోవచ్చు. మంచి ఫ్యాన్సీలో మళ్ళీ బుటీ స్టైలే. ఇగో నాచు గ్రీన్ రంగు అంటుంది.
నాలుగు ఉన్నాయి,
నాలుగు. ఓకే, సో నాచు గ్రీన్ ఫోర్ సారీస్ వచ్చాయి. అండ్ ఇట్లా మనకి ఆరెంజ్ క్రీమ్ టెన్ సారీస్.
టెన్ శారీస్ ఉన్నాయి.
ఇందాక సిక్స్ కౌంట్ చేసాము, ఇది ఒక ఫోర్, టెన్. సో గ్రీన్లో ఇంకొకటి కూడా వచ్చింది, చూసేస్తున్నారా? సో వచ్చిన మాక్సిమం అన్నీ అలా పెట్టేశారండి. చెప్ప ఓహో, డబల్ బార్డర్ వచ్చింది. ఇదిగో ప్లెయిన్కి డబల్ స్టైల్. మీ ఓపిక అండి, ఓపికగా చూసుకొని చక్కగా నచ్చిన అన్ని కొనుక్కొని రీసేల్ చేసుకుంటే ఏముందండి, తక్కువలో తక్కువ. అతను చెప్పినట్టుగా చీరకు ఒక యాభై రూపాయలు వేసుకుంటే ఫటాఫట్ వెళ్ళిపోతాయి చీరలో హ్యాపీగా. మళ్ళీ ఇంకో కలెక్షన్.
ఫటాఫట్ ధన ధన శారీ గోల అయిపోవాలి.
అది సారీస్ గోల అయిపోవాలన్నమాట ఈ గోల సారీస్ కలెక్షన్. సో మనకి భలే ఉన్నాయి చూడండి. అదిగో కలర్స్, అదిగో ఎల్లో రెడ్, అసలు కాంట్రాస్ట్లు. అదిగో ఆహా, ఇది ఫుల్ చూడండి, మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చింది ఫ్యాన్సీకి. అమ్మ మళ్ళీ అలా హైలైట్ చేసిన అదే చీరమ్మని అడుగుతారేమో అందరూ.
అందుకని నేను మారుస్తున్నా.
ఏదైనా అసలు చెప్పలేము, అదిగో మార్చేస్తున్నారు. ఓకే, సో ఈ కలెక్షన్ ఏదైనా three fifty shipping extra.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.